పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ప్రాముఖ్యమైన పరిశుద్ధమైన నామమునకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయమున దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి, సజీవత్వాన్ని బట్టి, ఈ దినమును దేవుడు మనకిచ్చినందుకు దేవాతి దేవుడికి మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఏ విధంగా ఉన్నా దేవుడు మనల్ని బ్రతికించారు. కేవలము ఆయన యొక్క కృప, ఆయన యొక్క సజీవత్వాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇక్కడ మనము ఈ దినం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం దేవుడు మనకిచ్చిన వాగ్దానము. రోమ పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అనగా దేవుడిని ప్రేమించిన వారికి లేదా దేవుడి యొక్క స్వారూప్యములో మార్చబడిన వ్యక్తులుగా ఉన్న మనలను దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారన్న సత్యాన్ని ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకొనవచ్చును. ఇక్కడ మనము మన ఎడల దేవుడు ఎంతగానో ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమను బట్టి మనము సజీవులముగా ఉన్నాము. ఇక్కడ చూస్తూ ఉన్నాం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారము. మనము దేవుడు మనలను ఆయన సంకల్పము చొప్పుననే జీవింపజేస్తూ ఉన్నారు. మనం ఈ దినమున బ్రతికి ఉన్నామంటే కేవలము దేవుడి యొక్క సంకల్పము, దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క కాపుదల మన పట్ల ఉన్నది. అనగా ఆయన సంకల్పము, అనగా ఆయన చేయవలసిన పని మన ద్వారా చేపించుకున్నటకు దేవుడు మనము చేయవలసిన పని ఇంకయు ఉన్నది అని ఆయన యొక్క సంకల్పాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనకు ఒకవేళ ఇక్కడ చూస్తూ ఉంటే మనము దేవుడిని ప్రేమించే వారముగా ఉన్నప్పుడు మనకు ఇక్కడ సంకల్పము, ఆయన సంకల్పము చొప్పున మనకు మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతూ ఉంటాయని సత్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకనగా మనము దేవుడి సంకల్పము చేత జరిగించబడుతూ ఉన్నప్పుడు అనేకమైన శోధనలు అక్కడ మనకు వస్తూ ఉంటాయి. కానీ వాటి నుండి జయించుకొనుటకు దేవుడే శక్తిని అనుగ్రహిస్తూ ఉంటారు. ఎందుకనగా మనము చేస్తున్న ప్రతి ప్రయత్నములో దేవుడు తోడుగా ఉండి దేవుడికి కావలసిన ప్రతిదాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. అనగా దేవుడికి కావలసినది మనకు దేవుడు ఎందుకు అనుగ్రహిస్తారు అని అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుడికి కావలసిన పనిని మనము చేయుటకు దేవుడు మన జీవితాలలో అనేకమైన శోధనలను అనుమతిస్తూ ఉంటారు. ఎందుకనగా యోనా గారి జీవితంలో చూస్తే దేవుడు నినివే పట్టణంలో కొరకు వెళ్ళమని అన్నప్పుడు ఆయన తర్షీషునకు పారిపోయినప్పుడు అక్కడ దేవుడి చిత్తము ఆయన వెళ్ళవలసి ఉన్నది. చేపను పంపించారు. చేపను పంపించి అక్కడ పట్టక మునుపు అక్కడ సముద్రంలో పెద్ద తుఫాను అక్కడ రేగింది. మంచిగా నిద్రపోతున్న వ్యక్తులుగా ఇక్కడ యోనా గారిని మనం చూస్తున్నాం. యోనా గ్రంథంలో మనకు కనిపిస్తుంది. అక్కడ దేవుడి చిత్తాన్ని నెరవేర్చబడుటకు సమస్తము సమకూడి ఏ విధంగా జరిగాయంటే, ఆయన వెళ్ళి తిరిగి అక్కడ రక్షణ సువార్త ప్రకటించే వరకు దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఈ విధంగా మన అనుదిన జీవితాలలో కూడా మనకు చాలా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత చూస్తూ ఉన్నాం, సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని 28వ వచనంలో, రోమా పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంది దేవుని ప్రియులారా. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. దేవుడు మన యొక్క నిర్ణయము కాదు, కానీ దేవుడి యొక్క నిర్ణయము చొప్పున మనలను నిర్మించిన దేవుడుగా ఈ సమయంలో ఉన్నారన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకనగా యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు పుట్టక మునుపు యెషయా గ్రంథకర్త ఆ ప్రవచనము అక్కడ చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను అని ఏ విధంగానైతే సెలవిచ్చి ఉన్నారో ఆ ప్రకారము దేవుడి యొక్క కృపను మనల్ని ఆవరించి అనుదినము కావలసిన దేవుడి యొక్క కృప కనికరము చేత దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ, ప్రోత్సహిస్తూ, బలపరుస్తున్నారన్న సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే ఆయన కంటే జ్యేష్ఠుడుగా ఉండడానికి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకములో దేవుడు ఆయనతో ఎందుకు ఈ జ్యేష్ఠత్వం అనగా మొదటి వ్యక్తికి ఇచ్చే జ్యేష్ఠత్వము. యాకోబు గారి యొక్క జీవితంలో జ్యేష్ఠత్వం కనిపిస్తూ ఉంది. అక్కడ మనం చూస్తూ ఉన్నాం, అనగా దేవుడికి ప్రత్యేకంగా ఏర్పరచబడిన జనాంగముగా మొదటి వ్యక్తులను జ్యేష్ఠులుగా అక్కడ భావిస్తూ ఉంటారని ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. తర్వాత జ్యేష్ఠుడు అనగా మొదటి వాడు అని సత్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే ఆయన మనందరికంటే ముందుగా తండ్రి అయిన దేవుడితో, అందుకే చూడండి మనకు జ్ఞాపకం చేస్తారు, నేను తండ్రి ఎలాగూ ఏకమై ఉన్నామో అన్న సత్యాన్ని అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక పర్యాయాలు జ్ఞాపకం చేశారు. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు అని చెప్పారు ఎన్నోసార్లు. ఎందుకనగా తండ్రి కుమారుడి యందు ఏ విధంగానైతే ప్రత్యక్షపరచబడుతూ ఉన్నారో దేవుని ప్రియులారా, క్రైస్తవులంగా ఉన్న మన పట్ల కూడా దేవుడు ప్రత్యక్షపరచబడాలన్న సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత 30వ వచనంలో చూస్తే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. దేవుడు ముందుగా ఎవరిని నిర్ణయించారో వారిని పిలిచారు. సేవకులుగా ఉన్నాము, సేవ చేస్తూ ఉన్నాము అనంటే దేవుడి యొక్క పిలుపు ప్రాముఖ్యమైన విషయం. దేవుడి యొక్క పిలుపులో ఉన్న మాధుర్యము, దేవుడు ఎంతగానో ప్రేమించిన పిలుపులో ఉన్న మాధుర్యము దేవుడి ప్రియులుగా మనకు అర్థం కావాలంటే దేవుడితో సహవాసము ప్రాముఖ్యమైనది. దేవుని ప్రియులారా, దేవుడితో ప్రాముఖ్యమైన సమయంలో మనము ఉండగలిగితే, మనము దేవుడితో ఏకీభవించి ప్రార్థన చేయగలిగితే ఆయన పిలుపులో ఉన్న మాధుర్యత మనకు అర్థమవుతూ ఉంది. దేవుని ప్రియులారా, దేవుడు పిలిచారు. సమూయేలు గారు చిన్నగా బాలుడుగా ఉన్నప్పుడే దేవుడు ఆయనను పిలిచారు. ఎందుకంటే ఆ యొక్క సమూయేలు గ్రంథంలో మనం చూడవచ్చు, సమూయేలు గారి జీవితము ఏ విధంగా ఉన్నదనేది ఒక గ్రంథముగా ఆ యొక్క భావముతో నింపబడి ఉన్నది. తన తల్లి హన్నగారు, తర్వాత వారు చేసిన ప్రార్థన ఎంతగా అనగా దేవుడిని కదిలించే విధంగా ప్రవక్త చూసి అక్కడ ఆయన అనుకుంటున్నాడు ఈమె మత్తురాలై ఉన్నదని, కానీ ఆ యొక్క హృదయ వేదనను దేవుడు గుర్తెరిగి ఆ యొక్క ప్రార్థన ద్వారా దేవుడు అనుగ్రహించారు. చూడండి, అంటే దేవుడు నిర్ణయించుకున్న వారిని దేవుడు పిలుచుకునే దేవుడు. అక్కడ సమూయేలు గారిని పిలుచుకున్న దేవుడు ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. నీతిమంతులైన యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు ఉన్నారన్న సత్యాన్ని ఈ దినమున మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. తర్వాత ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఈ భూలోకములో మహిమపరచలేదు, కానీ పరలోకములో కూడా దేవుడు ఆయన యొక్క కుమారుణ్ణి ఆయన యొక్క మహిమలో దేవుడు ఎంతగానో వాడుకున్నారు. ఇక్కడ కూడా పునరుత్థానములో యేసుక్రీస్తు ప్రభువును మహిమపరిచినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం దేవుని ప్రియులారా. కావున మనల్ని దేవుడు పిలుచుకున్నాడు, ఆయన పిలుపుకు తగినట్టు జీవిస్తూ ఉన్నాము అనగా దేవుడిని ప్రేమించు వారముగా మనం ఉన్నప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నాం, దేవుడిని ప్రేమించు వారికి ఉన్న ప్రత్యేకత, దేవుడిని ప్రేమించి ఆయన వాగ్దానము ప్రకారం పిలుచుకున్న వారికి ఇచ్చిన ఆధిక్యత దేవుడు నీ నా జీవితంలో కూడా అనుగ్రహించాలని వ్యక్తిగతంగా దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ యొక్క యూట్యూబ్ ద్వారా కూడా దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడికి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుడు అట్టి కృపలో మనల్ని దేవుడు పిలుచుకొని వాడుకునేలాగున దేవుడు అట్టి కృప, అట్టి కాపుదల, ఆయనను ప్రేమించే కృపను మనకు అనుగ్రహించి ఆయన యొక్క పిలుపుకు తగిన జీవితమును మనము జీవించే అనుభవంలోనికి దేవుడు మనల్ని మెండుగా నిండుగా నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన తండ్రి, నమ్మదగిన దేవ, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నిత్య నామానికి వందనములు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, మీరు నాయన నిన్ను ప్రేమించు వారికి సమస్తమును అయ్యా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా తండ్రి, రోమ పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో సెలవిచ్చిన ప్రకారము అయ్యా తండ్రి, నిన్ను ప్రేమించు వారికి సమస్తము సమకూడి జరుగుతూ ఉన్నవని గుర్తెరగటానికి కృప చూపించండి. మీరే తోడుగా ఉండి కృప చూపించి నీ యొక్క కాపుదల సంరక్షణలో ప్రతి ఒక్కరిని నాయన నడిపించండి. నీ యొక్క పిలుపుకు తగిన జీవితంలో అయ్యా తండ్రి జీవించుటకు, మహిమపరచబడుటకు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. కావలసిన ప్రతి ఈవిని, ప్రతి శ్రేష్టమైన వాటిని అనుగ్రహించండి. అయ్యా తండ్రి, మా యొద్దకు తేబడిన ప్రతి మనవులను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి నాయన, ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్న కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ సేవ పైన ఆధారపడిన కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. నీ రెక్కల చాటున భద్రపరచుకోనండి. అయ్యా తండ్రి, సమాధానం లేని కుటుంబాలకు సమాధానమును దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలములను దయచేయండి. అయ్యా తండ్రి, మీరు తోడుగా ఉండండి ప్రభా. కావలసిన ప్రతి ఈవిని, ప్రతి శ్రేష్టమైనవి అయ్యా తండ్రి మీరే అనుగ్రహిస్తారని ప్రార్థన చేస్తున్నాం. కావలసిన ప్రతి ఈవిని అయ్యా తండ్రి వ్యక్తిగతంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా అయ్యా తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్లను షేర్ చేసుకుంటున్న ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారి కొరకు ప్రార్థించడానికి నీ యొక్క సమయమును, నీ యొక్క కృపను, కాపుదల సంరక్షణ అనుగ్రహించి నీ యొక్క మెండైన దీవెనల చేత ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి గర్భఫలములు లేని వారిని మరి ఒకసారి జ్ఞాపకం చేసుకొని నీ రెక్కల చాటును భద్రపరచుకొని వారి యొక్క గర్భద్వారములను తెరిచి మీరే మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మెండుగా నిండుగా దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమెన్.